కర్నూలు జిల్లా మండల కేంద్రమైన వెల్దుర్తి మేజర్ పంచాయతీ కార్యాలయంలో ఉప సర్పంచ్ నాయకంటి శ్వేత పాత్రికేయుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ వెల్దుర్తి మేజర్ పంచాయతీలో అవినీతి అడ్డు అదుపు లేకుండా పోయిందని ఆరోపించారు. అవినీతికి నిలయంగా సర్పంచ్ మరియు కుటుంబ సభ్యులు మారిపోయారని విమర్శించడం జరిగింది. అభివృద్ధి కన్నా అవినీతిపై సర్పంచ్తో పాటు కుటుంబ సభ్యులు దృష్టి సారించారని ఈ సందర్భంగా పేర్కొన్నారు. చాలా సందర్భాలలో వార్డు మెంబర్ల సంతకాలు ఫోర్జరీ చేశారని ఆరోపించడం జరిగింది. పత్తికొండ నియోజకవర్గ ఎమ్మెల్యే కేఈ శ్యామ్ కుమార్ ఆదేశాలతో 13 మందిని వెల్దుర్తి మేజర్ పంచాయతీ వర్కర్లుగా నియమిస్తే దాదాపు 6 నెలల నుండి జీతాలు ఎందుకు ఇవ్వడం లేదని ప్రశ్నించారు. వెల్దుర్తి మేజర్ పంచాయతీలో లక్షల రూపాయల నిధులు ఉన్నా జీతాలు ఎందుకు ఇవ్వడం లేదన్నారు. అధికారాన్ని అడ్డు పెట్టుకుని పంచాయతీ నిధులు సర్పంచ్ మరియు కుటుంబ సభ్యులు పక్కదారి పట్టించారని ఆరోపించారు. పని చేయని వారి పేర్ల మీద డబ్బులు తింటున్నారని ఆమె పేర్కొన్నారు. స్వయంగా జిల్లా అధికారులకు ఫిర్యాదులు చేసినా ఎందుకు చర్యలు తీసుకోవడం లేదని ప్రశ్నించారు. అంతేకాకుండా మేజర్ గ్రామ పంచాయతీలో జరుగుతున్న అవినీతి ఆరోపణలపై చాలామంది జిల్లా అధికారులకు ఫిర్యాదు చేసినట్లు సమాచారం. కానీ నేటి వరకు చర్యలు తీసుకోవడంలో జాప్యంపై వెల్దుర్తి ప్రజలు పలు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు.
వెల్దుర్తి మేజర్ ఉప సర్పంచ్ శ్వేత మాట్లాడుతున్నా. మరియు విలేకరులకి, మీడియా మిత్రులకి నా యొక్క నమస్కారములు. ఈ సమావేశం ఏర్పాటు చేయుటకు ముఖ్య ఉద్దేశం ఏమనగా, అవినీతి అడ్డు అదుపు లేకుండా పోయింది మన వెల్దుర్తి మేజర్ గ్రామ పంచాయతీ. దీనికి కారణం సర్పంచ్. ఒకటి కాదు, రెండు కాదు, చాలానే ఉన్నాయి. అభివృద్ధి కన్నా అవినీతి మీదనే ఎక్కువ దృష్టి ఉంది మన సర్పంచ్కి. ముఖ్యంగా గౌరవ వార్డు సభ్యుల సంతకాలు ఫోర్జరీ చేయడంలో వీరిని మించిన సర్పంచ్ మరొకరు ఉండరు. సర్పంచ్ గారు అనొచ్చు వార్డు సభ్యులు మా వాళ్ళే అని. మరి ఎందుకని గౌరవ వార్డు సభ్యుల బదులు వేరే వాళ్ళ సంతకాలు ఫోర్జరీ చేస్తున్నారు? గౌరవ ప్రజలు సర్పంచ్ గారిని, వార్డు సభ్యులను నేరుగా ప్రజలే ఎన్నుకోబడ్డారు. కానీ వారు కాకుండా ఇతరులు గౌరవ వార్డు సభ్యులు సంతకాలకు బదులు వారి సంతకాలు ఎందుకు వచ్చాయి? ఇదిగోండి.
ప్రమాణాలు ఫోర్జరీ చేయడం జరిగింది. వాళ్ళ ప్రూఫ్లు. పంచాయతీ నిధులు పక్కదారి పట్టించడానికి ఇదొక ఉదాహరణ. ఇవి వచ్చేసి వార్డు నెంబర్లు అవి. ఇవి ఫోర్జరీ సంతకాలు. మీరే చూడండి, ఇందులో ఒరిజినల్ ఎవరు, డూప్లికేట్ వాళ్ళు. బాలాజీ బజారు ఫోర్జరీ సంతకాలు ఇవి. అదే కాక పంచాయతీ బోర్డు నిధులను కూడా జీతాలని వీళ్ళ పేరు వచ్చేసి జీతాలు ఫోర్జీ చేసినారు. దీనిలో రాజు, సురేష్, ప్రవీణ్, నరేష్, మద్దిలేటి వీళ్ళందరూ దీంట్లో అసలు పనే చేయరు. అయినా వాళ్ళ జీతాలు తీసుకొని తింటున్నారు సర్పంచ్. అంటే ఎవరు? డేవిడా? సర్పంచ్ మర్ది డేవిడ్. అధికారులు నిద్రపోతున్నారా పట్టించుకోకుండా? పంచాయతీ బోర్డు సొమ్ముని పందికొక్కులా దోచుకొని తింటున్నారు సర్పంచ్. దీనిపై అధికారులు త్వరగా విచారణ చేయాలి. అంతే కాకుండా స్వచ్ఛ భారత్లో కూడా సతీష్ కుమార్ అనే వ్యక్తి కూడా యాపొద్దు పనిచేసలేడు, కానీ ఆయన జీతాలు కూడా తీసుకొని తింటున్నారు సర్పంచ్ వాళ్ళు. మర్ది. గౌరవ ఎమ్మెల్యే సార్ గారు 13 మందిని స్టాఫ్ వాళ్ళని ఎక్కించినారు. అయినా వాళ్ళకి జీతాలు ఇవ్వడం లేదు సర్పంచ్. 6 నెలల నుంచి జీతాలు స్టాఫ్ వాళ్ళకి ఇవ్వడం లేదు. అధికారులు నిద్రపోతున్నారా? 6 నెలల నుంచి కడుపు మార్చుకుంటున్నారు. అధికారులకి కనపడడం లేదా? విరాళాలు ఇవ్వడం లేదు. ఎమ్మెల్యే గారు ఆదేశాలను కూడా లెక్క చేయడం లేదు సర్పంచ్ గారు. జిల్లా అధికారులకి ఎన్నిసార్లు స్వయంగా కలిసి వినతి పత్రం ఇచ్చినా వారిపైన ఎటువంటి విచారణ చేయలేదు. ఇకనైనా జిల్లా అధికారులు తగు విచారణ చేసి వారిపైన చర్యలు తీసుకోవాల్సినది కోరుచున్నాము. పంచాయతీ ఆఫీస్లో లక్షల కొద్ది జీతం ఉన్న జీతాలు ఇవ్వడం లేదు, ఎందుకని?